అశోక్ పాత ఇల్లు.
పాతిల్లు ఇది మట్టి.
మట్టితోటి ముద్దలు చేసి కట్టిన ఇల్లు ఇది ఒకప్పుడు వెనకట.
ఈ నుంచి ఈ నుంచి ఈ నుంచి
కాదు సార్, మరి ఎప్పుడు కట్టుకుంటారు సార్ మీరు ఇది?
ఇంక ఇది కట్టిన ఎక్కడిది ఆడ దాంట్లో కడతారు రోడ్డుకు.
ఇంకేంది ఆడ కట్టుకుని నేను కట్టుకున్నా. ఆహా, ఎట్లున్నది చూడు పాతది.
ఇది తాగుండే ఇది పెద్ద ఇల్లు ఉండే ఇట్లా ఆ గోడ నుంచి ఇట్లా
ఆ, అమ్మా.
దర్వాజానే పుచ్చిపోయింది పో.
ఎంత పోయింది.
ఆ, మొత్తం.
ఇది పెద్ద భవంతుండే ఇట్లా నీళ్ళు ఇలా పడ్డేది.
ఆ, ఆ, ధోని
మంచిగా గుడి దగ్గర మంచిగా ఉంది మీకు.
మట్టి ముద్దలు విసికి ఒక్కొక్క ముద్దతోటి పేర్చుకుంటా పేర్చుకుంటా కట్టేది అప్పుడు తొక్కి.
ఇప్పుడు ఇది అది మీదేనా?
ఇది పొత్తులది అందరిది.
అది అందరు పోతున్నా.
అమ్మా.
ఇప్పుడు ఆనున్నది ఆనుతుంది
పాత ఇల్లు పురాణ.
అది మాది
సొంత
ఆహా.
సొంతం,
మీరు.
ఇదే వల్ల అన్నట్టు.
మేము వాళ్ళ కొన్నాం. ఇది మా నాయనమ్మ ఇల్లు.
ఆహా.
అవును, ముసలిది ఏడుంది?
ఈ నుంచి ఇంక మా అక్క ఇంటికాడ ఉంది ఇప్పుడు.
ఆహా.
ఆడ నెల్లుట్ల పండుగ అయింది మొన్న.
ఆహా. పాత
ఇవన్నీ పెంకలు ఇల్లంతా కూలిపోయింది.
ఆహా.
ఇప్పుడు ఈడు ఇగో ఈడుండే ఇది మా మా రూమ్ అక్కడ.
దియగుట్టు దియగుడు. ఆ. ఆహా.
ఇక్కడ నుంచి ఇటు మా ఇంకో ఇంకో కాకది, ఇది ఇంకో కాకది, ఇది దేవుని ఇల్లు.
ఇంకొక. ఆహా. ఆహా. అమ్మో. ఆహా.
ఇది
ఇది దేవుని ఇల్లు. ఆహా.
మొత్తం ఈ పెద్ద చింత చెట్టు ఉండే, ఇది బావి ఉండే మాది.
అమ్మా. బాయ్.
మొత్తం ఒకటి
అటే పోయిర్రు. అబ్బా. వెనకట షెల్ఫ్, చిన్న షెల్ఫ్.
గుడి
ఆ, గుడి. ఆ.
ఆడ నడిపిన ఒక మా బాబాయ్ ఉండే చూడు, వాళ్ళు ఉండేది.
దియగుడు. ఆహా. ఆ. దియగుడు, ఇదొక దియగుడు.
కాకా
ఆ.
పాతింటికా
ఆహా. ఓకే.
ఎవరు?